ఈపీఎస్ నైంటీ ఫైవ్లో మరొక వీడియో తయారు చేస్తున్నాను. ఇటీవల విఎస్పి సభ్యులందరికీ కూడాను ఈ Higher Pension మీద వారి వారి వాదనలన్నీ కూడాను ఫలించి ఈ Higher Pension ఇవ్వటానికి ఆర్పిఎఫ్సి వారు సుముఖత వ్యక్తం చేయటం, సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. అయితే వాటికి త్వరలో పీపీఓ ఆర్డర్స్ రావటం అనేది జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. అయితే నేను కొంతమంది సీనియర్ పిఎఫ్ అఫీషియల్స్ని ఆర్పిఎఫ్సిలో ఇవాళ కలవటం జరిగింది. వారితోటి రకరకాల అంశాలను నేను చర్చించడం జరిగింది. ఆ చర్చ కూడాను ఒక Higher Pension అభ్యర్థిగా నేను నా యొక్క గ్రీవెన్స్ని ముందు పెట్టి నేను డిఫరెంట్ క్లారిఫికేషన్స్ నేను అడగడం జరిగింది. సో నా యొక్క అనుభవాన్ని ఇక్కడ మీకు నేను పొందుపరిచి మీ అందరికి కూడా ఒక ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందించడం అని అవుతానని చెప్పి నేను భావించి ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ ఆర్పిఎఫ్సిలో ఉన్న హైయర్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడాను ఒకటే మాట నాకు చెప్పడం జరిగింది. ఏవైతే ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వారందరికి కూడాను డిజేబులింగ్ ప్రొవిజన్, ఎనేబులింగ్ ప్రొవిజన్ అన్న ఒక మాటని వారందరూ కూడాను ఏకకంఠంతో అందరూ కూడా అదే మాట మాట్లాడుతున్నారు. అంటే ట్రస్ట్ రూల్స్లో హయ్యర్ పెన్షన్ని ప్రొవిజన్ చేసే విధంగా ఎనేబులింగ్ ప్రొవిజన్ ఏదన్నా ఉందా, లేకపోతే డిజేబులింగ్ ప్రొవిజన్ ద్వారా హయ్యర్ పెన్షన్ని మనం డినై చేయొచ్చా అన్న కోణంలో వాళ్ళు పూర్తిగా దాన్ని పరిశీలించినట్టుగా గమనిస్తోంది. అంటే Higher Pension ఎనేబులింగ్ ప్రొవిజన్ ఏమిటయా అని చెప్పనంటే, ఖచ్చితంగా హయ్యర్ వేజెస్ మీద మేము పెన్షన్ కడతాము అన్న ప్రొవిజన్ ఉండాలి. డిజేబులింగ్ ప్రొవిజన్ ఏమిటయా అని చెప్పనంటే, ఈ పెన్షన్ ఏదైతే ఉందో స్టాట్యూటరీ లిమిట్ అయిన ఐదు వేలు కానీ ఆరు వేల ఐదు వందలు కానీ పదిహేను వేలకు కానీ మాత్రమే కుదిస్తాము అని రాసి ఉంటే కనుక, అంటే హయ్యర్ వేజెస్ మీద పిఎఫ్ కడదామన్న ప్రొవిజన్ ఉన్నా కానీ వాళ్ళ యొక్క పెన్షన్ని కనుక పదిహేను వేలకే కుదిస్తాము అని మాట్లాడితే కనుక దాన్ని డిజేబులింగ్ ప్రొవిజన్గా పరిగణించి వారి యొక్క అప్లికేషన్ని పక్కన పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది.
అయితే ఈ కోణంలో నేను మన eighteen one twenty five circular మీద కూడా కొంత అభ్యర్థన, నేను కొంత అభియోగం నేను మోపితే, సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్ వారు ఇచ్చిన సర్క్యులర్ మీద మేమేం మాట్లాడలేమండి, మాకు కొన్ని పరిధులు ఉన్నాయి, ఆ పరిధుల ప్రకారమే నేను మాట్లాడతాను, కానీ బియాండ్ కొన్ని విషయాల మీద మమ్మల్ని దయచేసి మీరు ప్రెస్ చేయొద్దు, ప్రెస్ చేసినా మేము మాట్లాడటానికి మాకు అవకాశం లేదు అని చెప్పని అన్నారు. అయితే వెబ్సైట్లోంచి అది ఎందుకు తీసేశారు అన్న మాట కూడాను వారి దగ్గర నుంచి సరైన సమాధానం అనేది మనకి దొరకలేదు. అయితే ఇప్పుడు మనము ఈ సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్ కనుక తీసుకొని వీరిచ్చిన ఆన్సర్లు మనం గనక పరిశీలించినట్లయితే ఒక్క డిఫరెన్స్ నాకు కనపడుతుంది. ఏమిటని అని చెప్పనంటే, పారా ఫార్టీ ఫోర్లో ఏ అభ్య అభ్యర్థి అయితే ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత సర్వీస్లో ఉన్నాడో, ఏ అభ్యర్థి అయితే హయ్యర్ వేజెస్ మీద పిఎఫ్ కట్టి ఉన్నాడో వారికి ఈ లెవెన్ త్రీ పారాలో కన్ఫ్యూజన్ వచ్చింది కనుక వారికి ఆప్షన్ ఇవ్వవలసింది అన్న మాట ఏదైతే ఉందో దానికి వీరు చెప్పే ఆన్సర్స్ భిన్నంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ట్రస్ట్ల ముందు చాలా పెద్ద సవాలు రాగల రోజుల్లో ఏర్పడబోతోంది. ఎందుకంటే సువోమోటోగా ట్రస్ట్ దీన్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళు చెప్పిన డిజేబులింగ్ ప్రొవిజన్ని కోట్ చేస్తూ దాని తర్వాత ఆ డిజేబులింగ్ ప్రొవిజన్ వల్ల ఇది రాలేకపోతుంది అన్న మాట అంటూ యాక్చువల్గా సుప్రీంకోర్టు వారు ఇచ్చిన పారా ఫార్టీ ఫోర్లో ఉన్న కంటెంటు అది కంటెంప్ట్గా మారుతోంది, దాన్ని ఇన్ టోటో ఇంప్లిమెంటేషన్ చేయటం లేదు అన్న మాటని తీసుకొని మరొకసారి వివాదము కోర్టులోకి వేయవలసిన అవకాశం వస్తుందేమోనని చెప్పి నా యొక్క అభిప్రాయం. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, వాళ్ళ ఇంటర్నల్ సర్క్యులర్స్లో కూడా చాలాసార్లు నేను చదవటం జరిగింది. ఈ హయ్యర్ పెన్షన్కి అప్లికేషన్ చే యాక్సెప్ట్ చేయొద్దన్న వివాదాన్ని, అన్న డైరెక్షన్ని, అన్న యొక్క పాయింట్ని వాళ్ళు రెండు వేల నాలుగులో రెండు వేల మూడులో కొన్ని సర్క్యులర్స్లో నేను చూడటం జరిగింది. కాపీలు నా దగ్గర ఉన్నాయో లేదో నేను నా ఫైల్స్లో చూస్తే తెలుస్తుంది, బట్ నాకు చదివినట్టు బాగా గుర్తు.
అయితే అది వారి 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 ఇంటర్నల్ సర్క్యులర్ కాబట్టి దాన్ని వివాదానికి కానీ లేకపోతే ఏదన్నా విట్నెస్ కానీ మనం తీసుకెళ్లే అవకాశం లేదు. ఏదన్నా సర్క్యులర్ బహిరంగంగా ఇది అందరికీ చెప్పబడింది అని చెప్పనంటే అప్పుడు తీసుకెళ్ళచ్చు. కానీ ఇటువంటి సర్క్యులర్స్ ఏవైనా నిజంగా బయటపడ్డా కానీ వాటిని మనము తీసుకునే అవకాశము బహు తక్కువగా ఉంటుందని నేను అనుకుంటున్నా యాజ్ ఏ యాజ్ ఏ లాయర్గా. But I'm not a full fledged advocate and what is the what are the rules of evidence court will consider అన్న దాని మీద నాకు పూర్తి అవగాహన లేదు. ఎవరైనా లాయర్లకి లాయర్లు సారీ అడ్వకేట్లు నా వీడియో చూసినట్లయితే నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేసి అయ్యా ఇది ఈ విధంగా ఉండవచ్చు అని చెప్పేసి నాకు కనువిప్పు చేయగలనని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే visakha steel ప్లాంట్లో వారికి పెన్షన్ శాంక్షన్ చేయటానికి సిపి వారు సుముఖత వ్యక్తం చేసి ఉన్నారో, అంటే సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారు, మరి వారితోటి వీరు మరి ఈ ప్రోరేటా మీద మరొకసారి రిక్వెస్ట్ చేస్తారా లేకపోతే ప్రోరేటాని యాక్సెప్ట్ చేసి ఇక ముందుకు వెళ్ళిపోతారా అనేది మనము వారి పీపీ ఆర్డర్ వచ్చి పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత కానీ మనకి తెలియదు. ఎందుకంటే ఇది సుదీర్ఘంగా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళు కట్టున్నారు కాబట్టి ఒక్కొక్కసారి సమ్ టైమ్స్ వారు ఎందుకులే వివాదము, మనకి కొంతమేరకు రిలీఫ్ దొరికింది కదా, మనం కట్టే ఫండ్కి మనకు వచ్చే పెన్షన్కి పర్వాలేదు, it's not bad, it's a good yield అనుకుంటే కనుక that is up to the members who are getting higher pension sanctioned. అది కూడా ఒక అందుకు మంచిదే. వివాదం తీసుకుపోతే ఒక్కొక్కసారి చాలా ఏజ్డ్ వాళ్ళు ఉంటారు, తర్వాత పోతే సీనియర్స్ రిటైర్ అయ్యి ఇప్పటికీ కనీసం ఒక టెన్ ఇయర్స్ అయిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉండవచ్చు, ఎయిట్ ఇయర్స్ అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఏజ్లో అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు వాడు కూడా ఉండి ఉండొచ్చు. సరే, సరిగ్గా మనం కట్టిన దానికి సజావుగా పర్వాలేదులే, not bad అనుకుని పెన్షన్ వచ్చి లైఫ్ లాంగ్ మనకు వస్తుంది కదా, మన తర్వాత మన వైఫ్ కూడా వస్తుంది కదా అనుకుని సర్దుకుపోతే that is also one good point, one good reason. నేను I don't deny that it it will become a bad reason. అయితే నా యొక్క ఆర్గ్యుమెంట్, నా యొక్క విశ్లేషణ ఏంటని చెప్పనంటే, చాలా హెవీ అమౌంట్ కట్టినట్లయితే దానికి ప్రజెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ మంచి ఫస్ట్ క్లాస్ అయిన ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఎస్బీఐ ఇలాంటి వాళ్ళు చూసిన ఇన్స్టిట్యూషన్ చూసినట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్కి ఈక్వలెంట్గా కాకుండా అది ఇంకా తక్కువగా ఉండి రిటర్న్ అదే మనకు వచ్చే రిటర్న్ ఆన్ క్యాపిటల్ కరెక్ట్గా మన క్యాప్ పెట్టిన క్యాపిటలే రిటర్న్ వస్తుంది మన లైఫ్ టైంలో అనుకుంటే కనుక దీన్ని మీరు తిరస్కరించి దాన్ని తీసుకెళ్ళి మీరు ఎస్బీఐలో పెట్టడమే ఉత్తమమని నా యొక్క ఊరికే నా యొక్క సలహా మాత్రమే. దాన్ని మీరు మీ చార్టెడ్ అకౌంటెంట్తో లేకపోతే మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లానర్తో ఆలోచించి మీరు నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఈ మన కాన్స్టిట్యూషన్ ద్వారా మనకి మాట్లాడే హక్కు ఉంది, దాని తర్వాత పోతే విశ్లేషణ సామర్థ్యం కూడా చేసే హక్కు ఉంది. కనుక ఎవరిని నొప్పించకుండా, ఎవరిని నేను కోట్ చేయకుండా మాట్లాడుతూ ఉన్నాను. visakha steel plant అని ఎందుకు మాట్లాడానని చెప్పనంటే ఈ మధ్యన వివాదంలో ఉంది కాబట్టి, చాలా పొలిటీషియన్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో ఉండి ఉన్నారు కాబట్టి ఆ యొక్క వివాదం యొక్క ఈ సారాంశం అంతా మీ అందరికి కూడాను పేపర్ల ద్వారా తెలుసు. కానీ నేను రీట్రేట్ రీట్రేట్ ఎందుకు చేశానంటే కొంచెం విశ్లేషణ చేయవలసి వచ్చింది, అనాలిసిస్ చేయవలసింది కూడా సబ్జెక్టు నేను తీసుకోవాల్సి వచ్చింది. It's not that I am criticizing any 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 organization or say any trust or say any senior official of the P F department. ఇవన్నీ చేయదలుచుకోలేదు. అయితే ఇది సోషల్ సెక్యూరిటీకి సంబంధించిన విషయము, తర్వాత పోతే ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ what వాళ్ళ కంట్రిబ్యూషన్స్ చేయవలసిన విషయం ఉన్నది, irrespective of some rule position కొంత ఎక్స్టెండింగ్ హ్యాండ్ చేయవలసిన ఉన్నది కాబట్టి విజ్ఞులైన డిపార్ట్మెంట్ వారు కానీ వేరు కానీ ఆలోచించాల్సింది చెప్పి నేను మాట్లాడుతున్నాను. అయితే ఒకానొక సందర్భంలో వీళ్ళు ఇది కేవలము బడు బడుగు బలహీన వర్గాల వారికి చేసిన సోషల్ సెక్యూరిటీ ఫండే కాబట్టి వాళ్ళని మాత్రమే మేము దృష్టిలో పెట్టుకుంటాము, who contributed more than fifteen thousand మాకు అవసరం లేదన్న మాట కూడా ఒకటి వాడినట్లుగా నేను చెప్తున్నాను. It's okay. ఏదైనా ఒక చట్టం ఉన్నది అని చెప్పనంటే unless it is specifically told that this is meant for only downtrodden people, దాని ద్వారా లబ్ధి పొందిన అందరూ కూడాను సమంగా న్యాయం రావటం అనేది అదొక సమంజసమైన విషయం. సమంగా న్యాయం రాకపోతే ఖచ్చితంగా అగ్రీడ్ పీపుల్ మాకు న్యాయం ఎందుకు రాలేదు అంటే కొంచెం నష్టం జరిగినా కానీ మాకు న్యాయం ఎందుకు జరగలేదు, మమ్మల్ని సమదృష్టిలో ఎందుకు చూడట్లేదు అన్న పాయింట్ మీద కూడాను ఆర్గ్యుమెంట్ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత పోతే దాన్ని మళ్ళా తిరగదోడి మాకు న్యాయం చేయాలి అన్న వాయిస్ని వినిపించే హక్కు కూడా ఉంది. అయితే నిజంగా ఈ పిఎఫ్ ఫండ్ కనుక బడుగు వర్గ బలహీన వర్గాలకి అయినట్లయితే అసలు ఎగ్జామ్షనే ఇవ్వకుండా ఉండవలసింది. బేసిక్ క్వశ్చన్ వస్తుంది. సెవెంటీన్ వన్ కింద మీరు ఎగ్జామ్షన్ ఇవ్వకుండా, ఇది ఎగ్జామ్షన్ కాదండి, ఇది కేవలం పదిహేను వేల వరకు లేకపోతే ఆరు వేల వరకు లిమిట్ అయింది కాబట్టి మీ దగ్గర ఎవరైతే పదిహేను వేలు ఉంటారో లోపల ఉంటారో వాళ్ళకి మాత్రం మాకు మాకు పిఎఫ్ కట్టమనండి, సిక్స్ ఫైవ్ లోపల ఉంటారో కట్టమనండి, ఫోర్ ఫైవ్ కట్టమంటే కట్టమంటే ఎంప్లాయర్స్ కూడాను పెద్ద ఏమంత మాట్లాడేవాళ్ళు కాదు. ఎంప్లాయర్కి మీరు సెవెంటీన్ వన్ కింద ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మిమ్మల్ని ఎగ్జామ్ట్ ట్రస్ట్ అన్నారు. ట్రస్ట్ అన్నప్పుడు నిజంగా ఈ రోజున కాంపిటీషన్ బాగా ఉంది కాబట్టి ఎంప్లాయర్ కూడాను నా ఎంప్లాయీని బాగా చూసుకుంటే నా దగ్గర ఉంటాడు అని చెప్పేసి ఒకరిని మించి ఒకరు బ్రహ్మాండమైన ట్రస్ట్ రూల్స్ ఏర్పరచుకుని కొన్ని కొన్ని ట్రస్ట్ రూల్స్లో తొమ్మిది పర్సెంట్ ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి.
Interest interest on the credit nine percent అంటే department eight point six five చేసినా కానీ నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇచ్చిన ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో అలా కవర్ చేసినప్పుడు తప్పు ఆర్గనైజేషన్ దా, ఎగ్జామ్షను ఇచ్చి ఎంకరేజ్ చేసినందుకు తప్పు ఆర్పిఎఫ్సిదా లేకపోతే సిపిఎఫ్సిదా, సెంట్రల్ ప్రావిడెంట్ కమిషనర్దా, ఈ రెండింటి మధ్యన ఏది కరెక్టు అని మనం ఆలోచించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలాంటి వైఖరి అవలంబిస్తూ ఉన్నట్లయితే బడుగు బలహీన వర్గాలు అన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఇంకో చట్టం తీసుకురావాలి. Employee pension fund for downtrodden people అని తీసుకొచ్చి ఆ స్కీమ్కి ఈ స్కీమ్కి డిఫరెంట్ తేడా పెట్టాలి. ఇప్పుడు పదిహేను వేలు బేసిక్ ఉన్నవాడు, పదిహేను లక్షల బేసిక్ ఉన్నవాడు దీంట్లో ఆల్రెడీ కంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఈ విషయం మాత్రం మీరు గమనించండి. పదిహేను లక్షల రూపాయలు బేసిక్ ఉన్నా కానీ ట్వెల్వ్ పర్సెంట్ పిఎఫ్ ఎంప్లాయర్ బ్రహ్మాండంగా కట్టాడు అతనికి. అంటే పదిహేను లక్షల రూపాయలు బేసిక్ పర్ మంత్ ఉంటే ఎంత ఇంపార్టెంట్ ఎంప్లాయీయో ఆ ఆర్గనైజేషన్స్కి మీరు ఆలోచించండి. అంత ఇంపార్టెంట్ ఎంప్లాయీ కూడాను ఓకే ఆల్ రైట్ నాకు మంచి పెన్షన్ వస్తుందని చెప్పంటే అతను ఎందుకు ముందుకు రాడండి? అతను కూడా ముందుకు వస్తాడు. అతనికి కూడా అతను కూడా రిటైర్ అయిపోయిన తర్వాత ఈ బడుగు బలహీన వర్గాల వాడు ఎవరైతే ఉన్నారో వారితో సమానమే కదా, అది కూడా ఒక ఎంప్లాయీయే కదా. ఆయన కూడా ఆయన అఫ్కోర్స్ ఆయన జీవితకాలంలో డబ్బులు బాగా సంపాదించి ఉండవచ్చు, కానీ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ అని అంటే ఆ ఆ స్కీమ్ అనేది అసలు వర్డే సోషల్, దీని పేరే భవిష్య నిధి, సోషల్ సెక్యూరిటీ స్కీమ్ ఇది అన్నప్పుడు ఇప్పుడు మేము ఇప్పుడు మనం విదేశాల్లో చూసినట్టయితే సోషల్ సెక్యూరిటీ స్కీమ్ కింద రూపాయి సంపాదించే వాడి దగ్గర కోటి రూపాయల వరకు ఒకటే స్కీమ్. వీడికి ఏమి న్యాయం ఉంటే వాడికి అదే న్యాయం ఉంటుంది. అయితే మన దగ్గర ఇలా ఎందుకు జరుగుతుంది అనేది మన భరతఖండంలో నిజంగా జరగడానికి వీలు లేదు. ఎందుకంటే న్యాయానికి పెట్టింది పేరు. దాని తర్వాత పోతే మొన్న నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాడు ఇచ్చిన జడ్జిమెంట్ ఎక్స్ట్రాడినరీ జడ్జిమెంట్. వారు సొంత ఈ కాన్స్టిట్యూషన్లో పొందుపరపబడిన పవర్ ఏదైతే ఉందో ఆ పవర్ని ఆధారం చేసుకుని వాళ్ళు చాలా క్లారిటీగా ఇది అందరికీ వర్తించాలి, దాంట్లో కూడా ఎగ్జామ్టెడ్ అన్ఎగ్జామ్టెడ్కి మీరు తేడా చూపించకూడదు అని క్లియర్గా రాసినా కూడాను ఈ రోజున వీళ్ళు మనం పోయి యాజ్ అ సభ్యుడిగా, అగ్రీడ్ సభ్యుడిగా ఆర్గ్యుమెంట్ చేస్తే యాక్చువల్గా ఇది మీకేమొచ్చిందండి, ఇది చాలా డౌన్ ట్రోడెన్ పీపుల్కి సంబంధించిన విషయం కదండి, అసలు మీరెందుకు మాట్లాడుతున్నారన్న మాట కూడా మాట్లాడారు. యాక్చువల్గా you have no right to talk అన్న మాట కూడా మాట్లాడారు. మీరు already enjoyed P F benefit on much much higher wages, అలాంటప్పుడు మీకు ఈ బడుగు బలహీన వర్గాల పెన్షన్ మీకు ఎందుకు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు.
ఎందుకు అన్నప్పుడు మాట్లాడినప్పుడు సెవెంటీన్ వన్లో నువ్వు ఎగ్జామ్షన్ చేస్తున్నప్పుడు ఈపీఎస్ నైంటీ ఫైవ్ కూడా ఎగ్జామ్షన్ ఉంది, ఎగ్జామ్షన్ చేసేసామని మాట్లాడితే ఎవరు కూడా ఈపీఎస్ నైంటీ ఫైవ్ మాట్లాడేవాళ్ళు కాదు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పదహారు పదకొండు నైన్టీన్ నైంటీ ఫైవ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు all the members who were there covered by nineteen seventy one pension scheme will be automatically covered to E P S ninety five అని చెప్పేసి ఒక్క రూలింగ్లో ఇచ్చేసేసి నువ్వు అందరినీ కవర్ చేసుకున్నావు. ఆ రోజు నుంచి కూడా eight point three three percent on schedule salary collect చేశావు. దాని తర్వాత మధ్యలో ఇంట్రడ్యూస్ చేసావు, ఇంట్రడ్యూస్ చేసి Higher Pension కట్టుకోమన్నావు. ఎప్పుడైతే మన nineteen fifty two E P F act తర్వాత పోతే నైన్టీన్ ఫిఫ్టీ టూలో మన స్కీమ్ వచ్చిందో ఆ స్కీములోనే పారా ట్వంటీ సిక్స్ సిక్స్లోనే నువ్వు హయ్యర్ వేజెస్ కట్టుకోమని చెప్పేసి కూడాను పర్మిషన్ ఇచ్చున్నావు. అన్ని పర్మిషన్లు ఇచ్చింది డిపార్ట్మెంటే. ఈ రోజున విషయం వచ్చేటప్పటికి how to deny అన్న దాని మీద కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ కొంచెం ఎక్కువ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే ఏ ఒక్క విషయానికి పొంతన లేకుండా ఉంది. కేరళలో జరిగే కోర్టులలో జరిగే విషయం ఒక విధంగా ఉంది, ప్రోరాటా మీద డిస్కషన్స్ ఇంకో రకంగా ఉన్నాయి. దాని తర్వాత పోతే కలగాబులగం చేసి వీళ్ళు ఫైనల్గా తీసుకునే డెసిషన్స్ ఒక రకంగా ఉన్నాయి. ఇప్పుడు ఎనేబులింగ్ ప్రొవిజను, డిజేబులింగ్ ప్రొవిజన్ అని ఇది కొత్తగా ఒక మంచి క్రియేషన్ తీసుకొచ్చి వాళ్ళు they are acting on their own. అంటే they are acting there అంటే ఈ సెంట్రల్ ప్రావిడెంట్ కమిషనర్ నుంచి ఏవైతే ఆదేశాల వరకు వస్తాయో ఆదేశాల ప్రకారం వాళ్ళు మాట్లాడతారు. అయితే ఎయిటీన్ వన్ సర్క్యులర్ వెబ్సైట్లోంచి ఎందుకు తీసేశారన్న మాట మాట్లాడితే దానికి సమాధానం లేదు. అక్కడ తీసేయవచ్చు కానండి, తీసి ఎందుకు తీసేశారన్నది మీరు సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషన్ అడగాలే కానీ మమ్మల్ని అడిగితే మేమేం చెబుతామండి. కానీ మా దగ్గర మాత్రం సర్క్యులర్ విత్డ్రా చేసినట్టు దాఖలేదు లేదు కనుక ఆ సర్క్యులర్లో ఉన్న విషయాల్ని మాత్రం మేము పరిగణలో తీసుకుంటాం కానీ రెండోది కాదు అని అన్నారు. ఎందుకంటే వెబ్సైట్లో ఉందా లేదా అనేది నీకు అనవసరమై సర్క్యులర్ అయితే నీకు ఇచ్చాం, విత్డ్రా చేసినట్టు ఎక్కడ లేదు కదా అన్న విషయం మాట్లాడుతున్నారు. అయితే మొన్న మనోరమలో వచ్చింది కూడాను ఈ సర్క్యులర్ కనపడట్లేదు అని వచ్చింది. కనపడట్లేదు అని వస్తే జనరల్గా కనపడకపోతే దాని మీద మీమాంస అనేది ఒక డౌట్ అనేది వస్తుంది. మొన్న ఒక సర్క్యులర్ వచ్చి నాలుగు రోజులే గాయపోయిందంటే నిజంగా ఒక డౌట్ అనేది వస్తుంది. మనకు వచ్చే డౌట్లు అన్నిటి కూడాను ఇంకా ఫర్దర్గా మనకి ఏదైనా ఒక సంస్థ, ఏదైనా ఒక ట్రస్టు ఇది సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే అప్పుడు నిజానిజాలు అనేవి కరెక్ట్గా బయటకు వస్తాయి. ఈ ఎవరికి ఇది వర్తిస్తుంది, ఎవరికి వర్తి. ఇప్పుడు మాత్రం టోటల్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది. అందుకని నేను ఒక్కోసారి పాజిటివ్ విషయాలు ఉంటేనే వీడియో చేస్తుంటాను. కానీ ఈ రోజున నేను డిపార్ట్మెంట్ వారిని కలిశాను కనుక ఆ డిపార్ట్మెంట్లో నాకు కొన్ని విషయాలు నాకు కొంచెం ఎబ్బెట్టుగా అనిపించినాయి కనుక అందరూ పోయినా అదే విషయాలు చెప్తారు కనుక అందరూ వెళ్ళలేరు కనుక నేను ఈ విషయాలు మీ ముందు పెట్టి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్గా చేస్తున్నాను. మరోసారి మరో వీడియోలో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇలాంటివి వచ్చినట్టయితే మళ్ళీ మీకు నేను మీ ముందుకు వస్తాను.
ఈ ఈ Higher Pension విషయంలో విజయ వి- విజయులైన అందరికీ మరోసారి నమస్కారం చెప్తూ, తర్వాత పోతే ఆ, ఇంకా ఆశిస్తున్న వారికి సమన్యాయం చేకూరుతుందని కూడా ఆశిస్తూ, అందరికీ విజయోస్తు అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.